ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా పేద మధ్యతరగతి రైతులకు, విద్యార్థులకు, అందరికీ, మహిళలకు అందరికీ అండగా ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. దాదాపు 3.22,359 కోట్లు వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టారు. దాంట్లో రెవెన్యూ లోటు వచ్చి 33.13 క్రోర్స్. అదేవిధంగా రెవెన్యూ లోటున్న ప్రజా రంజక పాలన అందిస్తున్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ముందు చూపుతో అన్ని వర్గాలకు మేలు జరిగే విధంగా ఆయన ఏదైతే హామీలు ఇచ్చాడో సూపర్ 6 హామీలకు కూడా ఈ దినం బడ్జెట్లో డబ్బులు కేటాయించడం జరిగింది. కానీ గత ప్రభుత్వం హయాంలో దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రంలో అప్పులు తీసుకోవడానికి కూడా వీల్లేని పరిస్థితి తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి అయితే, ఇటువంటి క్లిష్ట సమయంలో కూడా ఈ రాష్ట్రాన్ని ఒక గాడికి పెట్టి ముందు చూపుతో ప్రజలకు మేలు జరగాల, పేదలకు మేలు జరగాల, అదేవిధంగా రైతులకు మేలు జరగాల. ఈ దినం ఎంతోమంది ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్లకు కూడా డబ్బులు కేటాయించి, వికలాంగులకైతేనేమి వైద్య సదుపాయాలు కల్పించి ఈ విధంగా ముందు చూపుతో చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రాష్ట్రమంతా కూడా హర్షిస్తున్నారు. ఇటువంటి బడ్జెట్ ఇంత కష్టాల్లో కూడా లోటు బడ్జెట్ ఉన్నా ఈ విధంగా ప్రజా రంజక పాలన చేయాలనే ఉద్దేశంతో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం మేము తెలుగుదేశం కార్యకర్తలుగా, నాయకులుగా ఆశిస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారు మేము ఆదరమే అనుకున్నాం. ఆయన ముందు చూపుతో అన్ని వర్గాల ప్రజలు కూడా, ఈ దినం బీసీలు కూడా దాదాపు 46,000 కోట్లు ఇచ్చారు, మైనార్టీస్కి ఇచ్చారు. అన్ని వర్గాలకు మేలు జరిగే విధంగా ఉన్న బడ్జెట్ ఈ బడ్జెట్. కాబట్టి ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు ప్రజలే కాదు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు హర్షిస్తున్నారని చెప్పి తెలియజేస్తారు.